స్పీకర్ సార్ ఈ అంశం చాలా ప్రాధాన్యత కలిగింది కనుక అవసరమైతే రాత్రి పన్నెండు దాకా అయినా మాట్లాడదాం టైం ఇవ్వండి ఒకసారి కాకపోతే రెండు సార్లు టైం ఇవ్వండి క్లారిఫికేషన్ ఇద్దాం మొన్న కూడా సభ పదిహేను రోజులు జరపాలంటే గౌరవనీయులు ఎలిఎ మినిస్టర్ గారు రెడీ ఫర్ ఫిఫ్టీన్ డేస్ అన్నారు వీఆర్ రెడీ లెటెస్ట్ డిస్కస్ ఇన్ థరో ప్రజలకు అర్థమయ్యేటట్టు సభ్యులకు అర్థమయ్యేటట్టు సభ రికార్డులు సరిచేసే విధంగా మంచిగా వివరంగా మాట్లాడుకుందాం ఏం తొందరలేదు అధ్యక్ష

అబద్ధాలు చెప్పు అవే చెప్పు పదే పదే చెప్పు మళ్ళీ మళ్ళీ చెప్పు దబాయించి చెప్పు బెదిరించేలా చెప్పు పెద్ద గొంతుతో చెప్పు ఎదుటి వారి గొంతు నొక్కి చెప్పు ఎన్ని విధాలైనా చెప్పు కానీ అబద్ధమే చెప్పు ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పకు అన్నట్టుంది కాంగ్రెస్ ప్రభుత్వ తీరు అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో అదే తీరు ప్రభుత్వంలో కూడా అదే తీరు ఈ కాంగ్రెస్ తీరు బహుశా ఇంకో నాలుగేళ్లు కూడా అదే తీరు కొనసాగిస్తారని కూడా మాకు అర్థమవుతా ఉంది కానీ మా గొంతు నొక్కినా నిజమే చెప్తాం మేము చెప్పేవన్నీ నిజాలు అర్ధరాత్రి నిద్రలో అడిగిన నిజమే చెప్తామని చెప్తూ నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తా ఉన్నా అధ్యక్ష సింపుల్ నేను లెక్కల్లోకి పోయే ముందు ఐ వాంట్ టు సెట్రైట్ ద హౌస్ రికార్డ్స్ అండ్ ఐ వాంట్ టు ఛాలెంజ్ ద బట్టి గారు ఒకవేళ నేను ఇక్కడ అడుగుతున్నా అధ్యక్ష ఇది నేను ఒక నిమిషం చెప్తుంది ఛాలెంజ్ చెప్తాను మీకు నాకు ఛాలెంజ్ ఛాలెంజ్ చెప్తాను ఒకటే మాట్లాడి కూర్చున్నా సార్ హరీష్ షా గారు నేను ఒకటే మాట్లాడుగుతున్నాను ఛాలెంజ్ చేయట్లేదు వారితో ఒక నిమిషం నేనేం ఛాలెంజ్ చేయట్లేదు వారితో ఒక మాట ఆడదలుచుకున్నాను మీ ద్వారా పర్మిట్ చేసి నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ టెంట రిస్క్ వెయిటెడ్ అవుట్ స్టాండింగ్ గ్యారంటీ అనేటువంటి అమౌంట్ కాలంని నీకంటే ముందున్న ఆర్థిక మంత్రులు ఎప్పుడైనా పెట్టారా మీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా పెట్టారా ఈ రెండింటి సమానం చెప్పాలనండి ఇది మీ ఒక్కళ్ళు వచ్చినప్పుడే ఎందుకు వచ్చింది ఇది మీకంటే ముందున్నటువంటి వాళ్ళు కూడా ఆర్థిక శాఖ మంత్రులు ఎప్పుడైనా పెట్టారా ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ మీ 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 టైంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న పారు కూడా పెట్టలేదు మీరు ఒక్కళ్ళే ఎందుకు పెట్టాల్సి వచ్చింది అవి మీ టైంలోనే ఎందుకు ఇట్లా చేశారు ఎందుకు ఇంత సభనే ప్రజలు తప్పుదో పట్టించారు చెప్పండి అన్ని చెప్తా అధ్యక్ష ఎందుకు నది పడతారు అధ్యక్ష మొత్తం కుల్లం కుల్లా చెప్తా ఏం నది పడుకుంటారు ఎన్ని సార్లైనా క్వశ్చన్ అడిగండి అన్నీ చెప్తా అధ్యక్ష ఫస్ట్ ఎవడా యూజ్లెస్ వెలో దొంగ అన్నది వంద సార్లు అంటే నన్ను ఎవరైనా దొంగ అంటే వాళ్ళు యూజ్లెస్ వెలో అన్న తప్ప వాళ్ళ అన్నది కదా అధ్యక్ష అధ్యక్ష ఎక్స్ప్లెయిన్ చేశా సార్ గౌరవనీయులు హరీష్ రావు గారు వారు మాట్లాడింది వారు లో మాట్లాడలేదు సార్ ఎవరికి కూడా వినబడలేదు వారు మాట్లాడింది మైకి వినపడదు దాన్ని వారు తిరిగి వాపసన్నా తీసుకురావాలి ఎక్స్పెన్షన్ చేయండి సార్ ఎస్ ప్లీజ్ స్పీకర్ సార్ నేను లేచి మాట్లాడుతుంటే అక్కడ నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు అన్నప్పుడు నేను ఏమనాలి అది తప్పైనప్పుడు నేను అన్నది తప్పు ముందు మరి ఆ అని రన్నింగ్ కామెంటరీ చేయడానికి శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా అందువల్ల అక్కడ నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిందో ఆయన ఉద్దేశించి నేను అన్నా ఇఫ్ యూ వాంట్ టు యూ కెన్ ఎక్స్పెల్ బోత్ అండ్ శ్రీధర్ బాబు షూట్ సే వాళ్ళకి కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు నేను అన్నోన్ అన్న అనకపోతే లేదు నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా అనకపోతే లేదు రైట్ అధ్యక్ష కరోనీలు తొలగించేసి బట్టి విక్రమార్క గారు చెప్పిన దాన్ని చెప్తూ అబద్ధాలని చెప్పే ప్రయత్నం చేశారు బట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఫామ్ వినాలి సార్ సార్ బాబు గారు కూర్చో నేను విడ్రా చేసుకున్నా కదా ఇంకేంటి దొంగ అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి యూస్లెస్ ఫెలో అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు ఈ అబ్బంది లేదు దాని ఆశ్రీడా అట్లా ఇయ్యు సార్ మినిస్టర్కి ఇస్తారు మీరు మినిస్టర్ అయ్యాంకా రాజగోపాల్ రెడ్డి గారు నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యాక ఇస్తారులే నీకు మైక్ ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు కూర్చోండి దయచేసి మీరు హోమ్ మినిస్టర్ కావాలి రాజగోపాల్ రెడ్డి గారు కూర్చోండి ఐ విష్ యూ షుడ్ బికమ్ హోమ్ మినిస్టర్ ప్లీజ్ స్టీ డౌన్ సార్ స్పీకర్ సార్ సభను ఆర్డర్లు డౌన్ ప్లీజ్ ప్లీజ్ సార్ సార్ దెమ్ టు శ్రీధర్ బాబు గారి పద్ధతి కాదు సార్ సభ నడిపే కాదు సార్ అయితే ఈరోజు చాలా ముఖ్యమైన అంశం మీద సభలో చర్చ జరుగుతుంది గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు బట్ విక్రమార్క గారు మాట్లాడుతూ కొన్ని అంశాలు సభ దృష్టికి తెచ్చారు గత ప్రభుత్వం ఫామ్ మెకనైజేషన్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు అబద్ధం డ్రిప్పు స్ప్రింక్లర్స్ కు ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు అన్నారు శుద్ధ అబద్ధం రైతులకు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదన్నారు పచ్చి అబద్ధం అదేవిధంగా ఛార్జీలు పెంచలేదు అని చెప్పారు అది ఇంకా పెద్ద అబద్ధం అధ్యక్ష ఆస్తులు అమ్మలేదు అని చెప్పారు అధ్యక్ష అధ్యక్ష హరిశ్ రావు గారు ఒక్క నిమిషం అంత సీనియర్ సభ్యులు ఎల్ఏ మినిస్టర్ గా పనిచేసిన అంటున్నారు నాకు వ్యక్తిగతంగా దగ్గర మిత్రుడు అది వేరే విషయం పక్కన పెడదాం కానీ ఆన్ రికార్డ్ మైక్ లో ఒక సభ్యుని యూజ్ చేస్తున్నానని ఏంటి అధ్యక్ష అంటే మీరు ఏమి అంటే మీరు ఈ అసెంబ్లీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆశీర్వదించి మీ ప్రభుత్వాన్ని చక్కగా ముఖ్యమంత్రిగా నాయకత్వంలో మా డిప్యూటీ సీఎం మంచి పనులు చేస్తుండే మీరు జీవించుకోవాలి ఏమవు అది అరే ప్రజలు వింటున్నారు అధ్యక్ష తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు కొట్లాడిన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది ఆత్మ గౌరవం కోసం అటువంటి ఆత్మగౌరవం కోసం ఆంధ్ర ఆంధ్ర ప్రజలు ఈ తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్ర నడపలేరు ఉన్నారు కానీ రోజు మీరు ఏమనుకున్నారు మీరే బర్మంటూ ఇక మీరు ఎవరు రావాలనుకున్నారు తెలంగాణ ప్రజలు ఆశీర్వదించే కాంగ్రెస్ పార్టీ వచ్చింది అసలు మీరు ప్రభుత్వాన్ని నడపలేదు అనుకున్నారు బ్రహ్మాండంగా ప్రభుత్వం నడిపి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో బ్రహ్మాండంగా మంచి పనులు చేస్తుంటే జీర్ణించుకోలేక అసహనం తోటి ఒక సభ్యుని పట్టుకోని యూజర్స్ ప్రజలు అంటున్నా అంటే క్షమాపణ చెప్పాలి అధ్యక్ష చాలా మంచి ఇది చాలా అది చాలా అన్యాయం ఇది చాలా అన్యాయం ఎందుకంటే సభ గౌరవాన్ని ఒక సీనియర్ సభ్యుడు ఆ విధంగా సభ్యులు ఉద్దేశించి మాట్లాడుతుంటే తెలంగాణ కోసం పోరాడింది మీరు మీరు ఒక్కరు వెళ్ళకుంటే తెలంగాణ రాలే ఇది ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో మీరు ఏం మాట్లాడే నరసం ఇంటి కూడా అనుకుంటూ ఇక మీరు ఆధార సాగవు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీదించిండు ఈ మాటలు గారు నేను చెప్తున్నా మీకు సభ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా తెలంగాణ ప్రజలే తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఏ గౌరవం ఉన్నా సభ్యుల సంస్కారం మీద ఏ గౌరవం ఉన్నా బేసక్తుగా మీకు క్షమాపణ చెప్పాలి చెప్పాలి చెప్పాల్సిందే మీ ప్లేస్ నేను చెప్తా మీకేం కొమ్ము మీరు మీకేం మీరు మీరేం చిన్న పడిపోరు మీ కిరీటం ఏం దడిపోదు కానీ ఆ మాట మాత్రం మీలాంటి వ్యక్తి ఇంకా ఏంటంటే కొత్త సభ్యుడు అంటే మేము బాధపడే కానీ పట్టుకోవడం కానీ హరీష్ రావు గారు అంటే ఉద్యమకారుడు మంచి పేరు ఉంది మీ అన్నం కూడా గౌరవిస్తాం ఏం భాష అధ్యక్ష తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ సమాజం మొత్తం మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం వెయ్యి మంది యువకులు ఆత్మ బలిదానం చేసి ఈ సభ నడుస్తుంటే బ్రహ్మాండంగా వాళ్ళ సమస్యల కోసము మాట్లాడే ఒక మంచి పద్ధతిలో మాకు చెప్పాలి కానీ మీకు ఎప్పుడు అధికారే కావాలి ప్రతిపక్ష వద్దు అంటే ప్రజ ఇచ్చిన తీర్పును కూడా ప్రేరణించకుండా మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుంటే హామీలు ఇచ్చిన హామీలు కూడా అదశ అదశ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రోజు ఇచ్చిన హామీలు కూడా ఒకటి ఒకటి తర్వాత ఒకటి అంటే ఉచిత బస్సు చేయడం తప్ప రైతులకు రుణామీ చేయడం తప్ప కరెంట్ ఇవ్వడం తప్ప మన బడి పిల్లలకు మెస్సాపి తప్ప ఇన్ని మంచి పనులు చేస్తుంటే వీళ్ళ కడుపులో మంట జీర్ణించుకోలేక ఈ విధంగా మాట్లాడుతుంది ఇది అన్యాయ ఇది క్షమించాలంటే నేను చెప్తున్నా మీరు ప్రతిపక్ష ఏదైనా కూడా కోల్పోవాలి మర్యాదగా మాట్లాడకపోతే కనీసం మాకు ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన తువీళ్ళు వీళ్ళు మాకు దొంగే దొంగ దొంగ అంటే ఎవరు దొంగ మీరు మీరు అప్పులు చేసిండ్రు అనవసరంగా అప్పులు చేసిండ్రు మంచితనానికి అవసరం కోసం నిజంగా అవసరం ఉంటే అప్పు చేయాలి ఒక హైదరాబాద్తో కూడిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సుమాన్నిస్తే ఇది అప్పులిచ్చే రాష్ట్రం ఒక అధ్యక్ష ఒక నిమిషం ఇది హైదరాబాద్తో కూడిన తెలంగాణ అంటే మిగతా రాష్ట్రాలకు ఇచ్చే రాష్ట్రాన్ని అప్పుల బాగుంది చేసి అనుకునేటట్టు చేసి సర్పంచులకు బిల్లు బిల్లు తీయలేని దౌర్భాగ్యులు మేము అంటే తప్పేమి అధ్యక్ష దొంగ ఎవరు అంటారు బయట తిడుతున్నారు దొంగలో కొట్టే దొంగతనం చేసి దోసుకున్నారు దోసుకుంటే ఏమనుకున్న ఇప్పుడు ఎట్లుందంటే వరాలి మీకెట్ ఉందంటే దొంగనే మమ్మల్నే దొంగ దొంగ అంటుంది ఇంకేం చెప్పాలి అధ్యక్ష దొంగతనం చేసింది వాళ్ళు రాజధాని దోసుకున్నారు వాళ్ళు మమ్మల్ని దొంగలేమంటుంది దొంగలో కొట్టించినటువంటి అధ్యక్ష హరీష్ రావు గారు ఒక్కటే మరి మీరంటే గౌరవం ఉంది మీరంటే గౌరవం ఉంది మీరంటే గౌరవం ఉంది కానీ మాత్రం ఆ ఓడు ఆ ఓడు మీరు వెనకట్లు తీసుకోవాల్సిందే లేకపోతే మీ హౌస్ ఉదయం అధ్యక్షు రోజు ఏ రోజు రోజు మీకు వస్తుంది కంట్రోల్ చేయాలి అధ్యక్ష కంట్రోల్ చేయాలి రోజు రోజు రెడ్డి గారు భయవంతం అనుకుంటున్నా బా మీరు కూర్చోండి అధ్యక్షు భాష అధ్యక్ష వెళ్ళి భాష అధ్యక్ష వెళ్ళి తొలగించడం కూర్చోండి